అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరోసారి హైటెన్షన్ నెలకొంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. కేతిరెడ్డి ఇంటి వద్ద అధికారులు సర్వే చేస్తున్నారు. మున్సిపల్ స్థలంలో అక్రమంగా ఇళ్లు నిర్మించారని అధికారులు నోటీసులు ఇచ్చారు. దీంతో తాడిపత్రికి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి బయలుదేరారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. తాడిపత్రిలో మరోసారి హైటెన్షన్ నెలకొంది. ఎట్టకేలకు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికి చేరారు. కేతిరెడ్డి ఇంటి దగ్గర మున్సిపల్ అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. పెద్దారెడ్డి ఇంటి కొలతలు తీసుకుంటున్నారు. తాడిపత్రిలో జేసీ కేతిరెడ్డి ఇళ్ల దగ్గర భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. తాడిపత్రిలో మరోసారి హైటెన్షన్ నెలకొంది. ఎట్టకేలకు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికి చేరుకున్నారు. ఆయన ఇంటి వద్ద మున్సిపల్ అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. మీకు ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ జీవన్ సిద్ధంగా ఉన్నారు. జీవన్, ఏం జరుగుతోంది? యాక్చువల్ గా మళ్ళీ మరోసారి హైటెన్షన్ వాతావరణం నెలకొనేలా ఉంది అంటున్నారు. యాక్చువల్ గా జరుగుతోంది ఏంటి అక్కడ?
Thank you Ramana. Tadipatri అంటేనే హైటెన్షన్ వాతావరణానికి, హైటెన్షన్ రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఇటీవల కాలంలో తరచూ మారబోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే నిత్యం రాజకీయ పరిణామాలు కావచ్చు, లేదంటే సామాజికంగా కావచ్చు, ఏదో ఒక సందర్భంలో రాజకీయ తాడిపత్రి అంటేనే హైటెన్షన్ వాతావరణంలో ఆ వర్గపోరులో భాగంగా కావచ్చు, ఇటీవల జరిగినటువంటి పరిణామాల విషయంలో ప్రతినిత్యం కూడా హైటెన్షన్ వాతావరణం రగులుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ఆ ఆరో తేదీ ఏదైతే ఉందో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే తాడిపత్రికి అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే chandrababu పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు ఆయనకు భద్రత కల్పించలేమని, ఆయన్ని తాడిపత్రి వదిలి వదిలి వెళ్లాలని, chandrababu పర్యటన అనంతరం తిరిగి ఆయన తాడిపత్రికి చేరుకోవాలని సూచించినటువంటి నేపథ్యంలో ఆ ఇవాళ మున్సిపల్ అధికారులు ఏదైతే ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో ఆరు వందల ముప్పై తొమ్మిది, ఆరు వందల నలభై, ఆరు వందల నలభై సర్వే నంబర్లలో పది సెంట్ల విస్తీర్ణంలో ఆ తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు తన నివాసాన్ని అయితే నిర్మించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ పది సెంట్ల విస్తీర్ణంలో మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించుకుని ఆయన తన ఇంటి నిర్మాణాన్ని చేపట్టారని ఆ అధికారులు అయితే ఒక ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో మున్సిపల్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో జేసీ ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ఆ యొక్క ఇంటి స్థలాన్ని కొలిసి ఎంతవరకు కబ్జా గురైందనే విషయాన్ని తేల్చి చెప్పాలని మున్సిపల్ అధికారులను ఆదేశించినటువంటి నేపథ్యంలో ఆల్రెడీ ఇంతకు ముందే ఒకసారి ఆ యొక్క కొలతలన్నీ సూచించిన నేపథ్యంలో మున్సిపల్ అధికారులు రెండు రెండు సెంట్ల స్థలాన్ని ఆక్రమణకు గురైనట్లు నిర్ధారించడం జరిగింది. ఇవాళ మరొకసారి ఆ అధిక అధికారులు మున్సిపల్ అధికారులు ఆయన ఇంటి వద్దకు చేరుకొని నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఆయన తిమ్మంపల్లి సొంతూరు అనేటువంటి తిమ్మంపల్లిలో ఉన్నటువంటి కేతిరెడ్డి పెద్ద పెద్దారెడ్డికి విషయం తెలియగానే ఆయన తాడిపత్రికి రావాలని బయలుదేరిన నేపథ్యంలో పోలీసులు తిమ్మంపల్లి వద్దనే పుట్లూరు వద్ద ఆపడం జరిగింది. ఆ ఆ నేపథ్యంలో సుప్రీంకోర్టు తనకిచ్చినటువంటి ప్రత్యేక ఆదేశాల మేరకు ఆయన తాడిపత్రిలో తన నివాసానికి తన నివాసానికైతే ప్రస్తుతం చేరుకోవడం జరిగింది. ఆయన సమక్షంలోనే ఏదైతే నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆయన సమక్షంలోనే వాళ్ళ కొలతలు అయితే వేస్తున్నారు. తర్వాత కొలతలు వేసినటువంటి నేపథ్యంలో అధికారులు ఇంకా ఎంత విస్తీర్ణంలో ఆ యొక్క మున్సిపాలిటీ హద్దు ఏదైతే ఉందో హద్దులు ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల పదిళ్ళకు కూడా నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన ఎంత ఆక్రమణకు గురైందనే విషయాన్ని కూడా పోలీ పోలీ మున్సిపల్ అధికారులు తేల్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఎంతవరకు ఆక్రమణకు గురైంది, దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయం తేలాల్సి ఉంది. Ramana.
Okay, thank you Jeevan. Warangal జిల్లా రాయపర్తిలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. యూరియా కొరతకు నిరసనగా రైతులంతా ధర్నాకు దిగారు. రైతుల ధర్నాకు బీఆర్ఎస్ మద్దతు తెలిపింది. రైతు ధర్నాలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొన్నారు. రేవంత్ పాలనలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎర్రబెల్లి మండిపడ్డారు. బీఆర్ఎస్ పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారని అన్నారు. ధర్నా చేస్తోన్న ఎర్రబెల్లి దయాకర్రావును పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఆయన అరెస్టును రైతులు, బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకున్నారు.
అదే తిరిగా మొన్న బోనస్ అన్ను, అది బోనస్ చక్కగా వేయలేదు, బోనస్ రాలేదు. వచ్చిందా బోనస్? బోనస్ రాలేదు. రైతు బంధు రెండేళ్ళు ఎగ్గొట్టి మొన్న వేసినావు, ఆ ఒక్కసారి వేసినావు. ఎన్ని బోకస్ మాటలు మాట్లాడి నువ్వు అధికారంకి వచ్చినే బోకస్ మాటలు మాట్లాడి రైతులను గోస పెడతానవే. రైతులను ఎంత గోస పెడతానవు నువ్వు?
ఇప్పుడు అయ్యన్నట్ల పోయి ఒరికాడికి పోతే దుఃఖం వస్తాను సారు, ఎర్ర పడిపోయింది అంతా. అది ఏం
నలభై ఐదు రోజులు అవుతుంది ఎరువులు కింద వేసేది, వేయకుంటే వేయకపోతే ఉంటాయా? మరి ఎంత మోసం చేస్తాను. నేను సిఐ గారిని, ఎస్ఐ గారిని, పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు ఎన్ని రోజులల్లా బస్తాలు ఇప్పిస్తారో ఇప్పిండు. ఉన్న బస్తాలే. వాడు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిండు, అయిపోయింది. ఆడ ఉన్న బస్తాలు వరంగల్ జిల్లాకు వచ్చిన బస్తాలన్నా రెండు ఇస్తామని మీ తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ మీద స్టేట్మెంట్ ఇస్తాడు. ఏ ఆ తుమ్మల నాగేశ్వరరావు అయితే మొత్తం ఎన్ని అంటే ఇస్తా అంటాడు. మరి ఇక్కడికి వచ్చే వరకు ఒక్కటి రెండు కూడా వస్తలేవు. ఆ ఒక్కటి రెండు కూడా ఎప్పుడు ఇస్తారో చెప్పండి.
వందల మంది రైతులం, ఆడోళ్ళు మొగోళ్ళు దాదాపు ఎనిమిది వందల మంది పేర్లు లిస్టులో ఉన్నాయి. కావాలంటే నిన్న తిరిగినాం, మొన్న తిరిగినాం, అయితే రెండో తారీఖు తిరిగిన వాళ్ళకి ఇస్తున్నాం బాబు అని యోగారు అన్నారు. యోగారు అంటే వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే మళ్ళా మూడో తారీఖుల్లో కూడా ఇస్తారు బాబు అంటే మళ్ళా రెండు గంటలకు ఎట్లా అంటే అట్లా ఉరికొచ్చినాం. సన్నురోలు మా మురిపిరాల డివిజన్ మొత్తం ఉరికొచ్చినాం. నిన్న మా ఆడోళ్ళు మేము కలిసి పది ఇరవై మంది ధర్నా చేస్తే ఎస్ఐ గారు వచ్చి మీకు పేరు రాపిస్తామని చెప్తే పేరు రాస్తా అన్నారు. ఇప్పుడు దాకా పేర్లు రాయలేదు, ఏం రాయలేదు, ఊరే బస్తాలు స్టాక్ లేవని ఎవరు రాలేదు, ఎవరు రాలే. మా గోసా ఎవరు చూస్తారు? సార్ ఉన్నప్పుడు తొరుల కూలీలు వస్తా అంటే వాళ్ళకి పైసలు ఇస్తే వీళ్ళు ఆటోడు వేసుకొని వచ్చేది, ఊరే బస్తాలు ఇది చిలకగాడ వేసుకునేది. ఆ రోజులు పోయినాయి. ఈ పది సంవత్సరాల పరిపాలన ఉన్నప్పుడు మాకు ఊరే బస్తాలు కోల్తలేదు. నాకు ఉన్నది నాలుగు ఎకరాల భూమి, నేను ఐదు ఎకరాల కౌలు పొలం చేస్తాను, మొత్తం ఎరుపు వచ్చింది పొలం. ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలా ఏంది?
బాయికాడికి కూలోళ్ళు ఆటో వస్తా అంటే వాళ్ళతోటి జర మాకు ఒక రెండు బస్తాలు వేసుకురమ్మంటే బాయికాడికి ఆటో వాళ్ళు వేసుకొచ్చేది మాకు యూరియా బస్తాలు కూలోళ్ళతో పాటుగా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కాంచని ఒక్క యూరియా బస్తా దొరుకుతలేదు. ఆ ఊళ్ళకు ఎవరన్నా డీడీ కట్టి తీసుకొచ్చుకున్న వాళ్ళు, ఫర్టిలైజర్ షాప్ ఉన్న వాళ్ళకు, వాళ్ళ మేరువాన ఉన్న వాళ్ళకే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వాళ్ళకి ఐదు బస్తాలు, నాలుగు బస్తాలు, ఆరు బస్తాలు వాళ్ళే వేసుకుంటారు తప్ప మమ్మల్ని చూసి ఎందుకో కానీ మాకు ఒక్క బస్తా ఇవ్వడం లేదు. మాకు ఇప్పటికి మూడు రోజులు అవుతుంది నేను రాయపర్తికి తిరగబట్టి ఒక్క బస్తా దొరుకుతలేదు. ప్రతి ఒక్కరు అందులోనే మా చాలా మంది అట్లనే అన్నం తినక కళ్ళకు చీకటి వచ్చాడు కింద పడి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటే చూసుకుంటున్నాం మేము. మాకు మాకు ఇంత అవస్థ ఎందుకు వచ్చింది అనేది మేము చాలా బాధపడతాను.
పగలు రాత్రి రాత్రి నుంచి రెండు గంటల నుంచి ఉదయ బస్తాలకు మా ఊరు వల్ల కాకుండా చుట్టుపక్కల ఊరు వాళ్ళు కూడా దగ్గర తిరుగుతాను. ఒక్కొక్క చీకటి కళ్ళకు వచ్చి అడ్డం పడ్డా కానీ వాళ్ళని కనికంగా చూస్తలేరు. మాకు చాలా ఇబ్బంది వస్తుంది. ఇంత అయితే ఇబ్బంది ఎప్పుడు కాలేదు మాకు. ఇన్నేళ్ళు kcr పాలన చేసిండ్రు. మాకు దాగరావు ఈడ ఏదంటే అది కావాలంటే రాయపర్తి విలేజ్ లో ఏదంటే తెచ్చి మాకు అందరికి ఇచ్చిండు. అదే సౌకర్యం చేసిన దాగరావు ఇప్పుడే పరిపాలన మాకు రావాలి సార్. మాకు ఈ కాంగ్రెస్ పాలన వద్దు సార్. ఇక వీడికి చాలు మాకు ఇంత ఇబ్బంది పెట్టుడు. రైతులు చాలా ఇబ్బంది పడి హింస పడి వస్తాము సార్.
ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. ఎరువుల కోసం రైతులు గంటల తరబడి క్యూ లైన్లలో బార్లు తీరుతున్నారు. యూరియా వచ్చిందని తెలుసుకున్న రైతులు ఉదయం నుంచి క్యూ లైన్లలో నిలబడ్డారు. పెద్ద సంఖ్యలో రైతులు గంటల సేపు నిలబడ్డా కూడా పోలీసుల సమక్షంలో ఒక్కొక్కరికి రెండు యూరియా బ్యాగులు మాత్రమే పంపిణీ చేశారు. ఎరువులు సరిపోకపోవడంతో రైతులంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఉన్నారు.
రైతును రాజ్యం చేస్తున్న ఏ ప్రభుత్వం కూడా రాజ్యం చేయలేకపోతుంది. రైతు కష్టాలు ఎవరు కూడా తీర్చలేకపోతున్నారు. రైతుతో ప్రభుత్వాలే కాకుండా ఇటు ప్రకృతి కూడా సహజంగా వాడిని వాడిని పగబట్టినట్లు ఉంది. వర్ష వర్షాల పడతోటి దాదాపు పదిహేను వేల ఎకరాల నష్టం ఉన్నది. ఆ నష్టపరిహారం ఉన్న అయితే కానీ ఇప్పుడు ఉన్న పంటను కాపాడుకుందామంటే యూరియా సప్లై చేసే పరిస్థితి ప్రభుత్వం దగ్గర లే కనిపిస్తలేదు. ఇక్కడ మనం నిర్మల్ జిల్లా చిట్యాల వ్యవసాయ దగ్గరకు వచ్చిన ఇక్కడ ఇక్కడ పరిస్థితి చూస్తుంటే ఘోరంగా ఉంది. ఉదయం నుంచి మబ్బున ఐదు గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నట్లు మనకు తెలుస్తున్నది. ఇక్కడ లైన్లతో పాటు చెప్పులతోటి పట్టాపాసుకం పెట్టి లైన్లో వెయిట్ చేస్తున్నారు, ఆధార్ కార్డు వెయిట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. ఇక్కడ మనతోటి మనతోటి ఇక్కడ రైతు ఒక అతను మన వే ఉన్నాడు, తెలుసుకొని చెప్పండి సార్, మీరు ఏ ఊరు ఎక్కడ?
ఒక్క ఇంట్లో నాలుగు ఆధార్ కార్డులు పెట్టి తీసుకపోతారు, రెండు రెండు బస్తాలు. అయితే భూమి ప్రకారం అని ఇవ్వాల, అంటే ఒక ఒక పట్ట ప్రకారం పాస్బుక్ ప్రకారం ఒక రెండు ఇవ్వాల. ఆధార్ కార్డు ప్రకారం అని అంటే నాలుగు నాలుగు పోతున్నాయి. ఒక్కొక్క ఇంట్లో ఆరు ఎనిమిది బస్తాలు పోతున్నాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ హుషారున్న వాళ్ళే తీసుకున్నారు.
హుషారున్నలు ఒక్కొక్క లైన్ పెట్టి ఆధార్ కార్డు ప్రకారం రెండు రెండు బస్తాలు అని అంటే నలుగురు ఇంట్లో ఎనిమిది బస్తాలు పోతున్నాయి.
పట్టా పసుపు ఉంటే బాగుంటుంది.
ఆ పట్ట పాస్బుక్ ప్రకారం ఇస్తే బాగుంటుండే.
చెప్పండి, ఇక్కడ మీ పరిస్థితి ఏంది? మీ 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 ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చింది?
మేము చిట్యాల పొద్దుగల ఐదు గంటలకు పెట్టినాము, ఇరవై దాకా బ్యాగ్ లేదు.
ఎప్పుడు వచ్చింది?
ఇరవై రోజుల నుంచి యూరియా లేదు, ఏం లేదు. పొలంకు వెళ్దామంటే పొట్ట మంది ఎక్కువ ఎక్కువ మెత్తిపోతుంది. ఎన్నూరులో తిరిగినా యూరియా దొరుకుతలేదు. ఏం చేయాలా? వచ్చి పొద్దున ఐదు గంటలకు లైన్ పడితేనేమో మొత్తం ఇప్పుడు లైన్లోనే ఉన్నాయి కానీ చెప్పులు ఉన్నాయి కానీ ఒక యూరియా ఓటేసినందుకు మేమే మేమే చెప్పు పెట్టినాం కదా, చెప్పుతో కొట్టుకోవాలా మేమే. ఇక గవర్నమెంట్కు ఓటేసినందుకు యూరియా దొరకనందుకు చెప్పులు లైన్లో పెట్టినాం కదా, మేమే చెప్పు తీసుకుని కొట్టుకోవాలా. అవి అట్లా తీసుకొచ్చింది తెలంగాణ గవర్నమెంట్.
ప్రభుత్వం యూరియా సప్లై చేస్తున్నాం, ఆల్రెడీ అంత స్టాక్ ఉంది, రైతులు తొందరపడుతుందని చెప్పి అంటున్నారు. ఏమంటారు?
ఏడ తొందర పడుతున్నా అన్న, ఏడ తొందర? మాకు యూరియా వస్తే కదా మేము తొందరపడు. యూరియా వచ్చిందే లేదు. ఇప్పుడు ఇప్పుడు ఇరవై రోజుల నుంచి ఇప్పుడు ఇయ్యలనే వచ్చేసింది చిట్యాలకు. ఏ ఊరికి పోయినా కానీ ఇంతే ఇదే కదా ఇది ఉన్నది.
సో రైతులు ఇక్కడ మనకు చెప్తున్నారు, ఏ ఊరికైనా ఎక్కడికైనా మా ఇప్పటి వరకు మా చిట్యాల గ్రామంలో ఇప్పుడే వచ్చింది, మేము గత నెల రోజుల నుంచి వెయిట్ చేస్తున్న యూరియాను ఇప్పటిదాకా మాకు లభించలేదని చెప్పి అంటున్నారు. రైతులు మాత్రం చూస్తుంటే ఇక్కడ మనకు చాలా ఘోరంగా ఉన్నది. యూరియా కోసం ఇంత కష్టమా? వాళ్ళు రైతులు పొలాల పని చేయాలన్నా, లేక ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో ఉండాలన్నా, లేక ఇక్కడ రోడ్డు మీద ఉండాలన్నా, లేక వ్యవసాయ క్షేత్రంలో ఇక్కడ సహకార బ్యాంకు దగ్గర ఉండాలనేది వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. పంట ఇటు ప్రకృతి సహకారం చేస్తలేదు, ఇటు ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకునే పరిస్థితి లేదని చెప్తున్నారు. ప్రభుత్వ ప్రకృతి కూడా ఇక్కడ వర్షం దీ తీవ్రంగా పడడంతో దాదాపు నిర్మల్ జిల్లా లోపల పదిహేను వేల ఎకరాల భూమి పంట నష్టం జరిగిందని అంచనాలు వేసినారు అధికారులు. అయితే ఇంకా పంట నష్టం ఇవ్వకపోవడా, కనీసం పంట ఉన్నదాన్ని కాపాడుకుందామంటే యూరియా సప్లై చేసే పరిస్థితి లేని ఈ ప్రభుత్వం మాకు ఎందుకు వచ్చిందని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చినందుకు మేము చెప్పులతోటి కొట్టుకునే పరిస్థితి అని చెప్పేసి మనతో రైతులు అంటున్నారు. కెమెరామ్యాన్ సురేష్ తోటి శ్రీనివాస్, rajnews, చిట్యాల గ్రామం నుండి.
అటు జనగామ జిల్లాలో వర్షం దంచికొట్టింది. వర్షం ధాటికి హుస్నాబాద్లోని గానుగపహాడ్ తాత్కాలిక బ్రిడ్జి కొట్టుకుపోయింది. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. బ్రిడ్జి నిర్మాణం పనులు ప్రారంభించి మూడేళ్లైనా ఇప్పటివరకు పూర్తి కాలేదంటూ గ్రామస్తులు వాపోతున్నారు. బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని వారంతా కోరుతున్నారు.
బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి స్టార్ట్ చేసిపోయిండు. ఇప్పటి వరకు స్టార్ట్ అయింది. సంవత్సరం అధికారం స్టార్ట్ అయింది. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ప్రజలు ముఖ్యం, ప్రజలు ఓట్లేసి ప్రజలు ముఖ్యం గుర్తుంచుకోండి. ఒక ఎమ్మెల్యే పోయిన అధికార పార్టీ కాదు కానీ ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నారు, ఒక నిర్లక్ష్య వైఖరితో చేస్తుంటే ప్రజలు ముఖ్యమని గ్రహించుకోర్రి. కంపల్సరీ ఇది బ్రిడ్జి నిర్మాణం పూర్తయి కనీసం మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర రీలైన్ దీక్షలు పదిహేను రోజులు నిరాహార దీక్ష చేస్తే ఆగస్టు పదహారు తారీఖు టోకెన్ నెంబర్ కోటి నాలుగు లక్షల టోకెన్ నెంబర్ ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు అధికారులు కూడా తీసుకొచ్చిన కలెక్టర్ గారు అయ్యా మీరన్నా అది అధికార పార్టీ చేయలేకపోతారు, కలెక్టర్ గారు మీరన్నా చేయండి. జనగాంలో సుందరీకరణ పనులు చేస్తున్నారు రెండున్నర కోట్లు పెట్టి దీనికి కోటి రూపాయలు మీ నిధులకెళ్ళైనా చేసి మీరన్నా ప్రజల కోసం చేయండి. వేల కొద్ది వాహనాలు పోతాయి, వేల కొద్ది ప్రమాదాలు జరుగుతున్నాయి. కంపల్సరీ స్పందించాలి. కంపల్సరీ మన మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన ఎంపీ గారు స్పందించాలి, మన మంత్రి గారు స్పందించాలి, మన చామల కిరణ్ రెడ్డి గారు ఎంపీ గారు స్పందించాలి. కంపల్సరీ స్పందించి మళ్ళీ అదేవిధంగా ఇక్కడ మన కరీంనగర్ రూట్ లో ఉన్న మన సమాజ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అయినా స్పందించి దీనికి కంపల్సరీ చేయాలయ్యా. మేము కనీసం మేము ఒక నిర్లక్ష్య వైఖరి పంచొద్దు. అధికారంలో ఎమ్మెల్యే లేడని ఒక నిర్లక్ష్య వైఖరి చేస్తుండు. అట్లా కాకుండా కంపల్సరీ ఇది పూర్తి చేసి వేల కొద్ది వాహనాలను రైతులకు చేసేసి అందరినీ చేయాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం జనగామ ఎమ్మెల్యే గారు కానీ, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రిత్వ శాఖ కానీ వారు వెంటనే చర్యలు తీసుకొని దీన్ని ఏం చేయాలని తొందర ఆల్రెడీ ఒక సంవత్సరం కిందనే ఈ మన ఈ పిల్లర్లు ఇచ్చి పనులు నిర్లక్ష్యం చేయడం జరిగింది. దాన్ని దాన్ని పూర్తి చేసే ఈ సమస్య వచ్చేది కాదు. ఈ ఈ ఈ రహదారి వెంబడి చాలా ప్రజలు కానీ మన జనగామ నుంచి హుస్నాబాద్ వెళ్ళే ప్రధాన రహదారి ఇది. పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ దీని వెంబడి పోతే ఊర్లోకి వెళ్ళి పోవాలంటే చాలా కష్టమవుతుంది. దీన్ని వెంటనే తక్షణమే దీన్ని చర్యలు తీసుకొని దీన్ని కన్స్ట్రక్షన్ చేసి దీనికి ప్రజలకి ఏ ఇబ్బందులు లేకుండా చేయాలి.
ఈ రహదారి జనగామ నుండి హుస్నాబాద్ మీదుగా మన కరీంనగర్ పోయే ప్రధాన రహదారి నుండి ఇక్కడ నుంచి దాదాపు బస్సులు ఈ రెండు మూడు మండలాలను కలుపుకొని ఇక్కడ బస్సులు పోతుంటాయి అన్నమాట. ఇది నర్మేట, తరిగొప్పుల, హుస్నాబాద్ వెళ్తూ ఉంటాయి డైలీ. అలాగే ఇక్కడ నుంచి పెద్ద పెద్ద లారీలు జనగామ మీదకి వెళ్ళి కరీంనగర్ వెళ్తూ ఉంటాయి. ఈ ప్రధాన రహదారి ఇక్కడ ఈ బ్రిడ్జి తెగిపోయి దాదాపు మూడు సంవత్సరాలు కావస్తుంది. అయినా కానీ అధికారులు ఎవరు పట్టించుకొని ఈ బ్రిడ్జి అయితే నిర్మాణం చేపట్టలేదు. తాత్కాలికంగా పక్క నుంచి రాకపోకలు పోవడానికి పక్క నుంచి ఒక మట్టి రోడ్ అయితే దాదాపు నాలుగు సార్లు వేశారు. కానీ వర్షానికి అది వేయడము, అది కొట్టుకుపోవడం జరుగుతుంది. ఈ రకంగా రెండు మూడు సార్లు వేసినా కానీ మొన్న రీసెంట్గా ఇక్కడనే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మట్టి వేయడం జరిగింది. ఇది రాత్రి వర్షానికి మొత్తం కొట్టుకో కొట్టుకుపోయింది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయంగా మారిపోయాయి. పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి నియోజకవర్గాల్లో అయితే నలభై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ప్రధానంగా సింగరేణి ఉపరితల గనుల్లో వర్షపు నీరు నిలిచిపోవడంతో పనులకు ఆటంకం ఏర్పడింది. ఇక Sathupalli Xavier open cast, Kistaram ఉపరితల గనుల్లో ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఇక జిల్లాలో వాగులు, వంకలు అలుగులు పోస్తున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
వ్యాప్తంగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో అటు వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే అటు హైదరాబాద్, అదేవిధంగా రంగారెడ్డి, మెదక్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలోనే ఇటు జిల్లాలో కూడా చెదురుమదురు వర్షాలు వర్షాలు పడుతున్న నేపథ్యంలోనే జిల్లా యంత్రాంగం మాత్రం మరోసారి అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మూడు రోజుల పాటు ఈ వర్షపాతం ఉందని అటు ఏదైతే వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలోనే ప్రజలను కూడా అటు ఏదైతే వివిధ శాఖలకు సంబంధించిన వారు కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులు, వాగులు, వంకలు కూడా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా పది వందల యాభై ఏడు చెరువులు ఉంటే అవి పూర్తిగా నిండాయి. ఇప్పటికే వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో రెండు రోజుల పాటు వర్షపాతం వస్తుందనే అదే అటు వాతావరణ హెచ్చరికల నేపథ్యంలోనే జిల్లా యంత్రాంగం కూడా కొంత అంటే ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు తల తలెత్తకుండా ప్రత్యేకంగా కార్యాచరణ తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. గత ఏడాది ఇదే అంటే ఏ సంవత్సరంలో అటు ఖమ్మం పరివాహక ప్రాంతం, మున్నేరు పరివాహక ప్రాంతాల్లో పూర్తిగా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అన్ని అంటే అన్ని ప్రాంతాలు ఏదైతే ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ఏదైతే బొక్కలగడ్డ కావచ్చు, బొక్కలగడ్డ అదే విధంగా కాలువొడ్డు తదితర ప్రాంతాలు పూర్తిగా జలమయమై పూర్తిగా ఇళ్లు ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. భారీగా ఆస్తి నష్టం కూడా సంభవించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం మరోమారు కూడా వర్షపాతం ఒక్కసారిగా ఎక్కడ పడితే అక్కడ అంటే ఇది అటు క్లౌడ్ క్లౌడ్ బరస్ట్ జరగడంతో కూడా వర్షపాతం ఎప్పుడు వస్తుందో కూడా తెలియక అంటే అటు ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అటు వ్యవసాయ పంటలకు కూడా ఈ వర్షపాతం తీవ్ర ఇబ్బందులు కలిగిస్తుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా పత్తి, మిర్చి, పత్తి, అదే విధంగా ప్రధానంగా వరి పంటలకు కూడా ఇవి తీవ్ర నష్టాన్ని అయితే వాటిల్లిన పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ప్రధానంగా పత్తిలో చీడపో చీడపీడలు, అదే విధంగా ఏరుకుళ్ళు ప్రభావంతో కూడా రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక అటు ఏదైతే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే సింగరేణి గనుల్లో కూడా అదే విధంగా ఓపెన్ కాస్ట్ గనుల్లో కూడా పూర్తిగా అటు మట్టి వెలికితీత పనులు కావచ్చు, బొగ్గు వెలికితీత పనులు కూడా పూర్తిగా ఆటంకం ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక సత్తుపల్లి ఓసీ గని కావచ్చు, అదే విధంగా జేవీఆర్ ఓసీ గని, కిష్టారం ఓసీ గనిలో దాదాపుగా ఇప్పటికే ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తికి కావచ్చు, అదే విధంగా లక్ష యాభై వేల టన్నుల ఆ మట్టి వెలికితీత పనులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఏదైతే ఓసీ గనులకు ఏర్పాటు అంటే వచ్చినటువంటి నీటిని కూడా వెలికి పంపించేందుకు అధికారులు సమాయత్తం అవుతున్నారు. ఇప్పుడు సింగరేణి అధికారులు ప్రత్యేకంగా సిబ్బందికి అంటే తర్ఫీదిస్తూ ముందుకైతే సాగుతున్నారు. ఇప్పటికే రెండు వందల నలభై హార్స్ పవర్ మోటార్ల ద్వారా కూడా అటు ఓపీసీ గనులకు చేరినటువంటి బొగ్గు అంటే నీటిని కూడా వెలికి తీసే పని చేస్తున్నారు. ఇప్పటికే అటు రహదారులు కూడా పూర్తిగా జలమయమైన నేపథ్యంలోనే ఆ దిశగా కూడా అంటే వాటిని అంటే బొగ్గు అంటే రవాణాకు కూడా తీవ్ర ఆటంకం ఏర్పడుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే అక్కడ సింగరేణి సిబ్బందికి కూడా ప్రత్యేకంగా అంటే అంటే షిఫ్ట్ల వైజ్ కూడా విధులను కూడా హాజరవుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఇప్పటికే అంటే మరో రెండు మూడు రోజుల పాటు ఈ వర్షపాతం ఉందని అటు వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలోనే ప్రధానంగా జలాశయాల వద్ద కావచ్చు, అదే విధంగా వాగులు వంకలు దాటే వద్ద కూడా ప్రత్యేకంగా అధికారులు కూడా అప్రమత్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వాటిని దాటేందుకు కోరలేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాటిని దాటడానికి ప్రయత్నించవద్దని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే రెవెన్యూ, అదేవిధంగా వ్యవసాయ అంటే రెవెన్యూ, విద్యుత్ శాఖ, అదేవిధంగా పోలీస్ సిబ్బందితో ప్రత్యేకంగా నిఘాను కూడా ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా మరో రెండు రెండు రోజుల పాటు వర్షపాతం ఉన్న నేపథ్యంలోనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం కూడా ఇప్పటికే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా కలెక్టర్ అను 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 అనుదీప్ కూడా ప్రత్యేకంగా ఇప్పటికే ఆ ప్రత్యేకంగా అంటే నోటీసులు కూడా అంటే మా ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. అటు అధికారులతో కూడా సమాయత్తం అంటే ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహిస్తూ అంటే ప్రజల్ని ఏ విధంగా జాగరూకలు చేయాలనే విషయాన్పై వారికి అవగాహన కూడా కల్పిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఈ వర్షపాతం అంటే పూర్తిగా ఇప్పటికే అంటే ఒక నెల నుంచి కూడా ఈ వర్షపాతం ఉన్న నేపథ్యంలోనే ప్రజల జీవన ఆ జీవన విధానంపై కూడా ప్రధానంగా దీని ప్రభావం పడుతుంది. అటు వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ అధికారులు కూడా ప్రత్యేకంగా దీనిపై అటు రైతులకు కూడా అవగాహన కల్పిస్తున్న నేపథ్యంలో వారందరిని కూడా కొంత అంటే రైతులు కూడా దానికి తగ్గట్టుగా అంటే మేలు సాధ్యమైనటువంటి సస్యరక్షణ చర్యలు చేపడితే మాత్రం పంటను కాపాడుకోవచ్చు అని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఆ దిశగా కూడా ఇప్పటికే వరకు అవగాహన కూడా కల్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా మరో రోజు రెండు రోజుల పాటు వర్షపాతం ఉన్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అదే విధంగా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
ఇటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలు జంట జలాశయాలను మరోసారి నింపేశాయి. ముఖ్యంగా వికారాబాద్, తాండూర్ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాల కారణంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లకు వరద పోటెత్తింది. దీంతో ఇన్ఫ్లో భారీగా పెరిగింది. అధికారులు గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఉస్మాన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల తొంభై అడుగులైతే ప్రస్తుతానికి పదిహేడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ మూడు సున్నా అడుగుల వరకు చేరుకుంది. జలాశయానికి గంట గంటకు వరద నీరు చేరుతోంది. ప్రస్తుతం పదిహేను వందల క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తోంది. అధికారులు నాలుగు గేట్లు మూడు అడుగుల మేర ఎత్తి పదమూడు వందల యాభై రెండు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులైతే ప్రస్తుతానికి నీటి మట్టం పదిహేడు అరవై మూడు పాయింట్ ఒకటి ఐదు అడుగులకు చేరుకుంది. ఈ జలాశయానికి ఐదు వేల క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా అధికారులు రెండు గేట్లు నాలుగు అడుగుల మేర, మరో గేటు ఒక అడుగు మేర ఎత్తి మొత్తం మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు దిగువకు వదిలారు. ఇక ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ గేట్ల విడుదల చేయడంతో మూసీ ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇక పరివాహక ప్రాంతాల్లో నివసించే వారికి అధికారులు అప్రమత్తం చేశారు. వరద నీటి ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉన్నందున ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో సూచనలు చేస్తున్నారు. బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రాము ధర ఏకంగా పదమూడు పదకొండు వేలకు చేరి సరికొత్త రికార్డు సృష్టించింది. డాలర్ బలహీనత, ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపు అంచనాలు, పెళ్లిళ్ల సీజన్ డిమాండ్తో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. మరోవైపు భారతీయ స్టాక్ మార్కెట్లు లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అలాగే వెండి ధర కూడా భారీగానే పెరుగుతూ పోతోంది.
పసిడి ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకు బంగారం ధరలు పెరిగిపోతూనే ఉన్నాయి. అమాంతం పెరిగిన ధరలతో పసిడి ప్రియులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. రికార్డు స్థాయిలో ధరలు పెరిగిపోవడంతో ఇవేం ధరలు బాబోయని అంటున్నారు. హైదరాబాద్ నగరంలో బంగారం ధరలు భారీగా పెరిగిపోయాయి. ఇక పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష రెండు వేలుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పదమూడు వేలుగా ఉంది. నిన్నటి ధరలతో పోల్చితే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ డెబ్బై శాతం ఎగబాగ్గా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయి ఎగబాకింది. దీంతో గోల్డ్ లవర్స్ ఆగమాగమవుతున్నారు. ఈ స్థాయిలో ధరలు పెరిగితే బంగారం కొనేదెలా అని ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ ఏడాది ఆరంభంలో ఈ ధరలను పోల్చితే నేటికి నలభై రెండు శాతం రెట్టింపయ్యాయి గోల్డ్ రేట్స్. జనవరి నెలలో ఇరవై రెండు క్యారెట్ల ధర డెబ్బై ఒక్క వేల ఐదు వందలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేలు ఉండేది. కానీ ఇప్పుడు ఆ ధరలు నలభై రెండు శాతం జంప్ కావడంతో బంగారం ప్రియులు లబో దిబోమంటున్నారు. విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో మంత్రులు సత్యకుమార్, నారాయణ పర్యటించారు. ఈ పేటలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ క్యాంపులో రోగుల ఆరోగ్య పరిస్థితిని మంత్రులు అడిగి తెలుసుకున్నారు. డయేరియాపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని మంత్రి సత్యకుమార్ తెలిపారు. ప్రస్తుతం కేసులు తగ్గుముఖం పడుతున్నాయని అన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ఆరోగ్య సర్వే చేస్తున్నామన్నారు. వాటర్ శాంపిల్స్ సేకరిస్తున్నామన్నారు. ఇప్పటివరకు నూట నలభై ఒక్క కేసులు నమోదయ్యాయని, ప్రస్తుతానికి అరవై ఒక్క కేసులు యాక్టివ్గా ఉన్నాయని మంత్రి సత్యకుమార్ తెలిపారు. డయేరియాపై ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు.
ఒక క్యాంప్ నడుస్తున్న విషయం కూడా ప్రజలకు తెలియడం, మొదట్లోనే కడుపు నొప్పి లేదా ఒకటి రెండు విరేచనాలు వాంతులు వస్తే వెంటనే ఆసుపత్రికి వస్తున్నారు. ఇప్పటిదాకా మొత్తం నూట నలభై ఒక్క కేసులు వచ్చాయి. ఒక అరవై ఎనిమిది కేసుల దాకా యాక్టివ్ కేసులు ఉన్నాయి ఇక్కడ జీజీహెచ్ లో, ఇక్కడ క్యాంపులో కూడా. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. కానీ కొన్ని వదంతులు అక్కడక్కడ ఎవరో మరణించినట్టుగా అటువంటి వస్తున్నాయి. ఒక్కటి కూడా మార్టాలిటీ కేసు లేదు, గత నాలుగు రోజులుగా రాదు కూడా. అయితే మేము ప్రజలను కూడా ఈ సందర్భంగా కోరుతున్నది ఏంటంటే, అవగాహన కల్పిస్తున్నాం. అయినప్పటికీ కూడా కొన్ని చోట్ల ప్రధాన కారణంగా చూస్తే కొన్ని చోట్ల నీరని పానీపూరి తినడం వల్ల అని, కొన్ని చోట్ల వంకాయతో కలిపిన ఎండు చేపలు తినడం కారణంగా అని, లేదా నిన్న మొన్నటి తినడం కారణంగా రకరకాలుగా చెప్తున్నారు. అయితే వీటిని అనేక వాటర్ శాంపిల్స్ ని, స్టూల్ ని కూడా శాంపిల్స్ తీసుకోవడం పరీక్షల కోసం పంపడం జరిగింది. మొదటి విడత జరిగిన వాటిల్లో అన్ని కూడా నెగిటివ్ వచ్చాయి. రెండో విడత కూడా మళ్లీ పంపడం జరిగింది. బ్యాక్టీరియల్ బ్యాక్టీరియలాజికల్, బయోలాజికల్, మైక్రోబియల్ టెస్ట్ల కోసం పంపించడం జరిగింది. ఇవాళ రిపోర్ట్లు కూడా రావాల్సి ఉంది. వాటి వచ్చిన తర్వాత దీన్ని మరి కాస్త కూలంకుషంగా పరిశీలించి కారణాలు ఎక్కడున్నాయి, నీరు ఎందుకంటే గత మూడు రోజులుగా ఈ తాగుతున్న నీరు మున్సిపాలిటీ ద్వారా కానీ లేదా ఆర్ఓ ద్వారా తాగుతున్న నీరుని ఆపి ప్రభుత్వమే, జిల్లా యంత్రాంగమే నీటి సరఫరా చేస్తుంది.
నారాయణ గారు.